Michaung effect పంట నష్టంతో పాటు రాజకీయ అంశాలపై చర్చించేందుకు ఇవాళ ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థుల నియోజకవర్గాల స్థానచలనంపై నేతలు కసరత్తు చేయనున్నారు. మరికొందరు మంత్రులకు కూడా స్థానచలనం చేసే అంశంపై మంత్రులతో CM Jagan చర్చించనున్నారు. చంద్రబాబుపై నమోదైన కేసులు, తర్వాత జరిగిన పరిణామాలు, టీడీపీ జనసేన పొత్తులపై సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. పొత్తుల్లో భాగంగా టీడీపీ జనసేన పోటీ చేసే నియోజకవర్గాలు, వాటి ఈక్వేషన్లపై మంత్రులతో ముఖ్యమంత్రి జగన్ చర్చించనున్నారు. మిగ్జాం తుపాన్ బీభత్సం, పంట నష్టాలపై మంత్రివర్గం చర్చించనుంది. బాధితులకు అందించాల్సిన పరిహారంపై సమావేశంలోనే నిర్ణయం తీసుకోనున్నారు. ప్రతి నెలా ఇచ్చే పెన్షన్ను ఏపీ సర్కార్ మూడు వేలకు పెంచనుంది. దీనిపై కూడా ఇవాళ మంత్రివర్గం ఆమోదముద్ర వేయనుంది. జనవరి ఒకటి నుండి పెంచిన పెన్షన్ అమలు కానుంది. ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకు పెంచే నిర్ణయంపై మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డుల మంజూరుకు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఇచ్చే ట్యాబ్లు అందించేందుకు కేబినెట్ అనుమతించబోతోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి విజయచంద్ర. విజయచంద్ర,
కృప, ఈరోజు ఏపీ క్యాబినెట్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని. ఎందుకంటే ఎలక్షన్స్ సమీపిస్తున్న వేళ ఒక వంద రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ప్రక్రియ ప్రారంభమవుతున్నటువంటి వేళ ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు కీలకమైన నిర్ణయాలు ఈరోజు ఏపీ క్యాబినెట్లో తీసుకున్నది. ప్రధానంగా చూస్తే కనుక ఇటీవల ఏదైతే కనుక మిచెల్ తుఫాన్ ఏదైతే ఆ రాష్ట్రంలో విధ్వంసం సృష్టించిందో దానికి సంబంధించినటువంటి ప్రధానంగా రైతులకు ఎంత మేరకు నష్టం కలిగింది, నష్టం యొక్క పరిహారం ఏ విధంగా అందజేయాలి, ఎక్కడెక్కడైతే మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి, ఎందుకంటే ప్రధానంగా రోడ్లు, ప్రధానంగా ఈ మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి నష్టం అయితే ఎక్కువగా జరిగింది. ఈ రోడ్లు సరిగా లేవని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఏదైతే మొదటి నుంచి ఆరోపణలు ఉంటున్నాయో దానికి సంబంధించినటువంటి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా పంట నష్టానికి సంబంధించి రైతులకు ఎటువంటి సహాయం అందజేయాలా, దానికి సంబంధించిన ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నది. వీటితో పాటు ప్రతి నెల ఇచ్చేటువంటి సామాజిక పెన్షన్ ఏదైతే ఉందో అది రెండు వేల రెండు వందల రెండు వేల ఏడు వందల యాభై రూపాయలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి సర్కారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో మూడు వేల రూపాయలు సామాజిక పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలుగా అంచెలంచెలుగా మూడు వేల రూపాయలు ఇచ్చేందుకు మేము పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి హామీని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సర్కారు ఈ కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నది. మూడు వేల రూపాయలు ప్రతి నెల సామాజిక పెన్షన్లు ఇస్తారు. జనవరి ఒకటో తేదీ నుంచి దీనికి సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అలాగే ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచేందుకోసం విస్తరించే అవకాశం కూడా ఉంది. అంటే దీనికి సంబంధించి చూస్తే కనుక ఇప్పటికే చాలా ఏవైతే కనుక వ్యాధులు రోగాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఆరోగ్యశ్రీని విస్తరించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పరిధి అంటే ఆ అనారోగ్యం సంబంధించినటువంటి వ్యక్తికి పూర్తి స్థాయిలో సహాయం చేసేందుకోసం అని చెప్పేసి ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల రూపాయలైనా కూడా ప్రభుత్వం భరించేట్లుగా దానికి సంబంధించినటువంటి నిర్ణయం కూడా తీసుకున్నది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ ఎప్పుడైతే ఎవరైతే కనుక పెండింగ్లో దరఖాస్తున్నాయో దానికి సంబంధించినటువంటి రేషన్ కార్డులను అందరికీ అందజేసేందుకోసం అని చెప్పేసి దానికి కూడా కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఇంకా ఎనిమిదవ తరగతికి విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి బైజూస్ ట్యాబ్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి నిధులు విడుదలైతేనేమి దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేందుకు కూడా కేబినెట్ ఈరోజు ఆమోదం తెలపనుంది. తర్వాత కేబినెట్ ఎజెండానే కాకుండా ప్రధానంగా ఈరోజు క్యాబినెట్లో off the record Jaganmohan Reddy మంత్రులతో చర్చించనున్నారు. ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలవుతున్న నేపథ్యంలో ఎక్కడెక్కడైతే కనుక గెలిచే అవకాశాలు లేవో అక్కడ అభ్యర్థులకి స్థానచలనం చేయడం పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికే పదకొండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు కూడా మార్చడం జరిగింది. ఒకటి ఒకటి రెండు రోజుల్లో మరికొంతమంది అభ్యర్థులకు కూడా స్థానచలనం కలిగించనుంది. కొంతమందికి రిక్తహస్తాలు అయితే కనుక చూపే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆయా పరిస్థితులను ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల్లో ఎటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి, ఎక్కడ ఏం మారిస్తే అవకాశం ఉంటుందనే విషయం మీద కూడా కొంతమేరకు అయితే కనుక అభిప్రాయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అభ్యర్థులు మార్చే అవకాశము, ఎంపీ క్యాండిడేట్లు, దీనికి సంబంధించిన వ్యవహారము.
ప్రధానంగా రవి రవిచంద్రన్ విజయచంద్రన్ ఎంతమంది అంటే ఎన్ని నియోజకవర్గాలకు ఈ స్థానం అంటే ఈ స్థానాన్ని మార్చే అవకాశం ఉంది?
చెప్పండి కృప.
దాదాపుగా ఎనభై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తారన్న ప్రచారం కూడా వైసీపీ నేతల్లోనే జరుగుతోంది.
డెబ్బై నియోజకవర్గాలకు పైగానే ఈ వ్యవహారంలో కనుక మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉందని చెప్పొచ్చు. కొంతమందికి కొత్త వారికి కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పటికే చూసాము, మేరు మేరుగ నాగార్జున అయితేనేమి, తర్వాత ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ అయితేనేమి, వీరికి కూడా ఇప్పటికే స్థానచలనం చేయడం జరిగింది. కొన్ని చోట్ల మార్పులు చేర్పులు చేయడం ద్వారా వారికి ఎక్కడైతే అసంతృప్తిగా ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వారిని పక్కకు పెట్టడం అయితేనేమి ఈ వ్యవహారాన్ని చూస్తున్నారు. కొంత అసంతృప్తి ఉన్నా కూడా వారికి ఎటువంటి వారికి ఏ విధంగా వాళ్ళను ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళని ఏ విధంగా నచ్చజెప్పాలనే విషయం మీద కూడా ఆయా మంత్రులకు కూడా కొంచెం బాధ్యతలు అప్పగించే అవకాశం అయితే ఈ కేబినెట్ సమావేశంలో ఉంది.
ఓకే
ఇదంతా కూడాను అజెండా కాకుండా కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత మంత్రులతో ఈ విషయాల మీద జగన్మోహన్ రెడ్డి చర్చిస్తారు.
ఓకే విజయచంద్రన్, సీఎంగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి